Hi అండి, నమస్తే. నేను మీ Shalini. Welcome back to Shalini's Harivillu. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో మటన్ పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మా నానమ్మ ఎప్పుడు mutton curry చేసినా ఇలానే చేస్తారండి. ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ mutton pulusu చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ కర్రీకి మనం చేసే మసాలాతోనే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ కర్రీని ఇడ్లీ, దోశ, రాగి సంగటి, రైస్, రోటీ ఇలా దేనిలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుందన్నమాట. గ్రేవీ అన్నది ఫుల్గా వస్తుంది. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది ట్రై చేశాక దీనికి ఫ్యాన్స్ అయిపోతారు. ఇంతవరకు మటన్ కర్రీని ఇలా చేయకపోయింటే ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం నుంచి ఈ కర్రీ మీ ఫ్యామిలీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకుందాం. ఈ ప్లేస్లో మందంగా ఉండే పాత్రను పెట్టుకొని కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా తరుక్కొని ఇట్లా వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా ఏం వేగాల్సిన పని లేదండి, కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి పచ్చిమిర్చి 6 పచ్చిమిర్చిని ఇట్లా చీలికలు చేసుకొని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకుందాం. పెద్ద సైజు టమోటా అయితే ఒకటి, చిన్న సైజు టమోటాలు అయితే 2 ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటిని కూడా వేసేసుకుంటున్నాను. అంతా మంచిగా కలిపేసి పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ టమోటా బాగా మగ్గి బాగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇందులో మనం మటన్ని హాఫ్ కేజీ మటన్ని బాగా మంచిగా 2-3 సార్లు వాష్ చేసేసుకొని ఈ మటన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇందులో ఒక 2 చెంచాల ఉప్పు, ఒక 3 స్పూన్ల కారం అండి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. అంతా మంచిగా కలిపేసుకొని ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. విజిల్ పెట్టకుండా మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి. మటన్ని ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ముక్కకి ఉప్పు, కారం, మసాలాలు అంతా మంచిగా పట్టి ముక్క మంచి టేస్ట్గా తయారవుతుందండి. మూత తీసి చూస్తున్నాను, మంచిగా వాటర్ అయితే రిలీజ్ అయింది. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మా నానమ్మ ఇదే ప్రాసెస్ని కట్టెల పొయ్యి మీద చేస్తుందండి. టైం ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ వైజ్ సూపర్గా ఉంటుంది. ఇందులోకి ఒక మసాలా పౌడర్ చేస్తుందండి, దాంతోనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోకి ఒక గుప్పెడంత పుదీనా వేసుకుందాం. ఇందులోకి వాటర్ అండి, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న మటన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. కొంచెం లేతదైతే 4 విజిల్లు సరిపోతాయి, కొంచెం ముదురుగా ఉంటే 5 to 6 whistles రంపించుకుందాం. ఇందులో కొంచెం ఉడికింది కాబట్టి నేను 4 విజిల్స్ రానిస్తున్నాను. మసాలా పొడి చేసుకోవడానికి మరో పక్కన ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను.
ఇందులోకి ఒక ఇంచి దాల్చిన చెక్క, 2 ఏలకులు, ఒక 6-7 లవంగాలు, ఒక 2 స్పూన్ల మిరియాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని ఇందులో నుంచి మంచి అరోమా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పలో నుంచి పావు వంతు అయితే వేసుకున్నాను. 5 బాదం పప్పు, 5 జీడిపప్పు, 2 చెంచాల గసగసాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని ఇవి లాస్ట్లో వేసుకోవాలండి, మాడకూడదు. మాడితే చేదొస్తుంది కాబట్టి మాడకుండా సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు రోస్ట్ చేసుకొని ఆపేసుకుందాం. ఈ పొడితోనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్ అయితే వచ్చేసింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దామండి ఎంతవరకు రెడీ అయిందో. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలిందంటే మంచిగా బాయిల్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని అంతా మంచిగా కలిపేసుకుందాం. ఇది ఉడుకుతుంటేనే చుట్టుపక్కల అంతా స్మెల్ వస్తుందండి, అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఈ పొడి వేయడం వల్లనే దీనికి మంచి రుచి వస్తుంది. ఈ మసాలా పొడి వేశాక ఒక 5 నిమిషాలు ఉడికించుకొని సర్వ్ చేసేయడమే. mutton curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మటన్ కర్రీని ఇలా చేయకపోయింటే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం నుంచి ఈ కర్రీ మీ ఫ్యామిలీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. మన విలేజ్ స్టైల్ మటన్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇడ్లీ, దోశ, పుల్కా, వడ, రైస్ ఇలా దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.